నా పేరు ప్రశాంత్ తోట. I'm a certified financial planner. I'm having an experience of more than 16 years in this particular sector. In 16 years నుంచి ఈ పర్టికులర్ సెగ్మెంట్లోనే వర్క్ చేస్తున్నానండి. I worked in various organizations. ఐసిఐసిఐలో work చేశాను, రిలయన్స్లో వర్క్ చేశాను, అలాగే టాటా మ్యూచువల్ ఫండ్స్లో వర్క్ చేశాను అండ్ ఇన్సూరెన్స్ కంపెనీస్లో కూడా వర్క్ చేశాను. I'm having good experience in broking company also. IDBI క్యాపిటల్లో కూడా వర్క్ చేశాను. So I worked in broking, insurance and mutual fund సెగ్మెంట్స్లో more than 16 years experience ఉంది. At the same time, I'm a certified financial planner also. 2018లో I completed my certified CFP program also. With the experience I have gained from over a period of 16 years, I can give you a proper financial planning to any of you whomsoever is required. So ఈ ఫైనాన్షియల్ ప్లానింగ్ అనేది బేసిక్గా ఒక పర్టికులర్ ప్రొడక్ట్ మీద మన investment ఎప్పుడూ ఉండదు. మనం ఎప్పుడైతే డైవర్సిఫికేషన్ అనేది అన్ని కేటగిరీస్లో చేసుకుంటామో with a proper financial planning అనాలిసిస్తో, అప్పుడే మన యొక్క ఫ్యూచర్ గోల్స్ని మనం ఈజీగా చేయగలం. సో నా వర్క్ ఏంటంటే, I prepare a proper financial plan according to the customer whomsoever visits me. నా దగ్గరకు వచ్చిన క్లయింట్కి తన యొక్క కరెంట్ సినారియో బట్టి, అతని శాలరీ బట్టి, తన యొక్క బ్యాక్గ్రౌండ్ బట్టి ఏ విధంగా తన యొక్క ప్లానింగ్ని చేసుకొని తన ఫ్యూచర్ గోల్స్ని రీచ్ అవ్వగలరో, whatever it might be, any big goal, it can be achieved by proper financial planning. దానికి గైడ్ చేస్తానండి. This is my profile. Thank you very much.
So Prashanth గారు, ప్రెసెంట్ ఉన్న సిచ్యువేషన్కి what were the best investment options? దానికి మీరు ఏం సజెస్ట్ చేస్తారు?
ఇప్పుడు కరెంట్ సినారియోలో మనం చూసుకుంటే కనుక మనకి చాలా investment ఆప్షన్స్ ఉన్నాయి. ఇప్పుడు బేసిక్గా ప్రతి ఒక్కళ్ళు వాళ్ళకున్న నాలెడ్జ్ బట్టి ఇన్వెస్ట్మెంట్స్ అనేది చేస్తూనే ఉంటారు. ఇన్వెస్ట్ చేయనటువంటి వారి కోసం నేను మాట్లాడుకున్నాం. ఇన్వెస్ట్ చేయకపోతే ఫ్యూచర్లో వాళ్ళు ఎప్పటికీ కష్టపడుతూనే ఉండాలి. కానీ ఇన్వెస్ట్ చేసేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అయితే వాళ్ళు కరెక్ట్గా ఇన్వెస్ట్ చేస్తున్నారా లేదా అనేది మాత్రం మనం అనాలిసిస్ చేసుకోవాల్సిందే. ఇప్పుడు మీరు అడిగినట్లు కనుక ఆప్షన్స్ తీసుకుంటే కనుక అందరికీ favourite easy way of investment ఏదైనా ఉందంటే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఎవరైనా చూపించేది ఆడవాళ్ళు కానీ, ఆడవాళ్ళు యొక్క కోరిక తీర్చడం కోసం మగవాళ్ళు కానీ చూసేది gold.
అవును.
గోల్డ్ని యాక్చువల్గా ఏంటంటే అది శుభకార్యాల కోసం, వివాహాల కోసం, ఏదైనా అకేషన్ వచ్చినప్పుడు ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు. అది వాళ్ళకి ఏంటంటే ఒక అసెట్ లాగా ఉండాలని చెప్పి. కానీ అది ఆ investment అనేది ఇప్పుడు కాలంలో టూ మచ్గా ఇన్వెస్ట్ చేస్తున్నారు. అంటే అదే ఒక మెయిన్ investment ఆప్షన్ కింద కన్సిడర్ చేసుకొని గోల్డ్లోనే ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు అనమాట. ఎందుకంటే gold రేట్ పెరుగుతుంది అనేది ఒక విషయం అయితే, వాళ్ళకున్నటువంటి దాని మీద ఉన్నటువంటి ఇంట్రెస్ట్తో gold మీద ఎక్కువ ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు. అయితే ఇన్వెస్ట్ చేయొచ్చు, కానీ దానికి ఒక పరిధి ఉంటుందన్నమాట. ఇప్పుడు మన దగ్గర ఉన్నటువంటి ఒక 100 రూపీస్ ఆఫ్ investment వర్త్ ఉందనుకోండి ఎగ్జాంపుల్, అందులో ఒక 10% వరకు మనం గోల్డ్లో ఇన్వెస్ట్ చేయొచ్చు. కానీ దానికి బియాండ్ ఇన్వెస్ట్ చేసామంటే కొంతవరకు మనకి అది డిప్రిషియేటింగ్ అసెట్ కింద ఎప్రిషియేటింగ్ అసెట్గా ఉండే అవకాశం ఉండదు. ఎందుకంటే ప్రతిసారి gold ఒకే రేంజ్లో పెరిగే అవకాశం ఉండదు. ఒక్కొక్క సీజన్లో పెరుగుతుంది, ఒక్కొక్కసారి డౌన్ అవుతుంది. Over a period of time చూసుకుంటే కనుక లెస్ దాన్ 10% రిటర్న్లోనే gold ఎప్పుడూ ఉంటుందన్నమాట. కాబట్టి gold అనేది ఒక ఆప్షన్. అయితే ఇంకొక ఆప్షన్ చూసుకుంటే కనుక ఎక్కువ మనీ ఉన్న వాళ్ళు ఇంకొక ఆప్షన్ ఏం చూస్తారంటే ల్యాండ్లో ఇన్వెస్ట్ చేస్తారు, లేదా అపార్ట్మెంట్స్లో ఇన్వెస్ట్ చేస్తారు. ఇక్కడ 2 టైప్స్ ఉన్నాయి. అపార్ట్మెంట్స్లో ఇన్వెస్ట్ చేస్తే ఎలా ఉంటుందంటే వాళ్ళకి ఆ అపార్ట్మెంట్స్లో ఏదైతే రెంటల్ ఇన్కమ్ వాళ్ళు పే చేస్తున్నారో దాన్ని రెంటల్ ఈల్డ్ ఎంత ఉందనేది చూసుకోవాలన్నమాట. మీరు ఒక 1 CR పెట్టి ఒక అపార్ట్మెంట్స్ కొనుక్కున్నారు, అందులో స్టే చేయడానికి నార్మల్గా ఎవరైనా రెంటెడ్ పర్సన్ వెళ్ళారు అనుకోండి, దాని రెంట్ ఎంత ఉంటుందంటే అప్రాక్సిమేట్గా ఒక 20,000 ఉంటుంది అనుకోండి. అంటే మనం ఒక 1 CR మనం పెట్టి మనం ఇన్వెస్ట్ చేసినప్పుడు మన రెంటల్ ఈల్డ్ వచ్చింది మహా అయితే 20,000. అదే మీరు లెట్ అవుట్కి ఇచ్చేసారంటే అద్దెకి ఇచ్చారనుకోండి, అదే ప్రాపర్టీ మీరు తీసుకొని మీకు నెలకి 20,000 అద్దె వస్తుంది. కానీ మీరు ఇన్వెస్ట్ చేసింది ఎంత అక్కడ 1 crore. Appreciation అపార్ట్మెంట్స్లో ఉంటుందా అంటే ఉంటుంది, కానీ అది చాలా తక్కువ ఉంటుంది. ఒక 10 ఏళ్ళకి ఒక 2 టైమ్స్ అయ్యిందంటే చాలా మంచి ఎప్రిసియేషన్ వచ్చినట్టే. అంటే మీ compare to other investment options చూసుకుంటే కనుక అపార్ట్మెంట్స్లో ఎప్రిసియేషన్ ఉండదు, ప్లస్ వచ్చే ఈల్డ్ కూడా చాలా తక్కువ ఉంటుంది అనమాట. అలాగే ఒకవేళ నిజంగానే ఫిక్స్డ్ అసెట్ లైక్ రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటే కనుక ల్యాండ్ అనేది మంచి ఆప్షన్. ల్యాండ్లో ఇన్వెస్ట్ చేయడం వల్ల ఏమవుతుందంటే ల్యాండ్ రేట్స్ బాగా పెరుగుతూ ఉంటాయి. అది కూడా ఏంటంటే మనం ఆల్రెడీ పెరిగిపోయిన చోట ఇన్వెస్ట్ చేస్తే మనకు ఉపయోగం ఉండదు. ఎక్కడైతే మనకి ఆపర్చునిటీ ఉండి తక్కువలో దొరుకుతుంది, ఫ్యూచర్లో ఆ పర్టికులర్ ల్యాండ్ రేట్ పెరిగే అవకాశం ఉందని మనం ఐడెంటిఫై చేయగలిగితే కనుక ల్యాండ్ investment అనేది చాలా మంచి ఆప్షన్ ఉంటుంది అనమాట. ఇప్పుడు మనం చూస్తూనే ఉంటాం, ల్యాండ్లో ఇన్వెస్ట్ చేసినప్పుడు ఒక 10 ఏళ్లలో 10 టైమ్స్ అయ్యింది ఉంటుంది, 20 టైమ్స్, ఈవెన్ 100 టైమ్స్ అయినవి కూడా చూస్తాం. కానీ అది చాలా రేర్ అనమాట. ఇప్పుడు మనకి రీసెంట్గా మనం చూసుకుంటే కనుక అమరావతి వచ్చింది. మొన్నటి వరకు అమరావతిలో ల్యాండ్ పర్చేస్ చేయడానికి చాలామంది వెనుకబడ్డారు, ఎందుకంటే అది క్యాపిటల్ అవుతుందో లేదో తెలియదు. కానీ ఎవరైతే దాన్ని ప్రిడిక్ట్ చేశారో, తిరిగి మళ్ళీ ఆ తెలుగుదేశం గవర్నమెంట్ ఫామ్ అవుతుంది అలయన్స్తో అని చెప్పి ఎవరైతే గెస్ చేయగలిగారో వాళ్ళు ఇన్వెస్ట్ చేశారు తక్కువ ధరలోనే. ఇప్పుడున్న వాళ్ళ కొన్న ధరకి గత సంవత్సరం కాలంగా కొన్న వాళ్ళు ఒక్క సంవత్సరంలోనే ఒక్క రోజులోనే తారుమారు అయిపోయింది. ఆ యొక్క ప్రైస్ ఈవెన్ 2 టైమ్స్ 3 టైమ్స్ కూడా అయిపోయింది కొన్ని చోట్ల. అలాగా ఈ ల్యాండ్ కూడా ఏంటంటే మన అప్రిసియేషన్ అనేది డిపెండింగ్ అపాన్ the location బట్టి, ప్రాంతం, అక్కడ ఉన్నటువంటి సర్కమ్స్టాన్సెస్ బట్టి ఉంటుంది అనమాట. అలాగా ల్యాండ్లో ఇన్వెస్ట్ చేస్తే అప్రిసియేషన్ ఉంటుంది in comes to fixed asset. And ఇందులో కూడా ఏమవుతుందంటే మీకు ఇందాక గోల్డ్కి ఒక 10% వరకు ఇన్వెస్ట్ చేయొచ్చు అని చెప్పాను. వేరే రియల్ ఎస్టేట్లో కనుక మనం ఇన్వెస్ట్ చేస్తే కనుక అది మనకి 10% అవ్వదు. కాబట్టి అట్లీస్ట్ మనం మన 100 రూపాయల్లోంచి అట్లీస్ట్ ఒక 30 to 50% వరకు మనం ఇన్వెస్ట్ చేయాల్సిందే అందులో. ఖచ్చితంగా ఆ వర్త్ మనం ఇన్వెస్ట్ చేయాల్సిందే. అంటే almost take it average of ఒక 50% తీసుకోండి. అంటే మనం 10% గోల్డ్లో ఇన్వెస్ట్ చేసాం, 10 రూపీస్, 50 రూపీస్ రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేసాం, ల్యాండ్ అవనివ్వండి, అపార్ట్మెంట్స్ అవనివ్వండి. నా సజెషన్ అయితే ల్యాండ్కి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాను. At the same time risk కూడా ఉంటుంది ల్యాండ్లో ఇన్వెస్ట్ చేస్తే. ఎవరైనా దాని ప్రాపర్టీని మనం వాళ్ళు వేరే వాళ్ళు ఎవరైనా కబ్జా చేసే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి అవన్నీ చూసుకోవాలి. ఆ పారామీటర్స్ రిస్క్ అయితే ఉంటుంది, కానీ అప్రిసియేషన్ అయితే బాగుంటుంది. అందులో 50 రూపీస్ చేస్తే ఎంత అయింది ఇప్పటికి? మనం 100 రూపాయల్లో we are completed with 60 rupees అనమాట. ఇంకా 40 రూపీస్ మిగిలింది. సో ఈ పర్టికులర్ 40 రూపీస్ అసలు మనకి గేమ్ చేంజర్ అనమాట. ఎందుకంటే ఇప్పుడు గోల్డ్లో ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు ఎవరైనా సరే ఎప్పుడైనా కావాలంటే gold అమ్ముతారంటే లోన్కి వెళ్తారే కానీ అమ్మేసి మనం అమ్మరు, అది అలాగే ఉంచుతారు, అసెట్ లాగే ఉంచుతారు, ఎమర్జెన్సీలో లోన్ కోసం ఉపయోగిస్తారు. అలాగే ల్యాండ్ కానీ రియల్ ఎస్టేట్ కానీ అంత తొందరగా అమ్మలేరు, అది ఎందుకంటే ఫిక్స్డ్ అసెట్స్ కాబట్టి ఉంచుతారు, తరతరాలుగా ఉంచుతారు అనమాట. కాబట్టి మనకి మిగతా గేమ్ ఈ 40 రూపీస్లోనే ఉంది. ఇది ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తాం అనే దాన్ని బట్టే మనం ఫైనాన్షియల్గా ఎంత గ్రో అవ్వగలము, ఫైనాన్షియల్గా ఎంత ఇండిపెండెంట్ అవ్వగలము అనేది మనకు తెలుస్తుంది. అదే ఏంటంటే ఈక్విటీ. ఈ 40%లో ఇన్వెస్ట్ చేసే దాంట్లో నా first choice will be into equity అనమాట. సో ఈక్విటీ అంటే ఎలా వస్తుందంటే బేసిక్గా ఈక్విటీ కేటగిరీలో 3 కేటగిరీస్ ఉంటాయి అన్నమాట. ఈక్విటీ అంటే ఏమీ లేదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక పర్టికులర్ కంపెనీ పేరు నేను చెప్తాను. ఎగ్జాంపుల్ ఎస్బీఐ కంపెనీ అని, ఎస్బీఐ అనే బ్యాంక్ ఉంది, it's a company. వాళ్ళు ఏం చేస్తారు, ప్రజల దగ్గర నుంచి డబ్బులు తీసుకుంటారు. ఆ లోన్స్ ఫిక్స్డ్ డిపాజిట్ రూపంలో, లోన్స్ రూపంలో వాళ్ళకి మళ్ళీ వాళ్ళకే ఇస్తారు, లేదా వేరే వాళ్ళకి ఇస్తారు. ఇప్పుడు ఫిక్స్డ్ డిపాజిట్లో ఇన్వెస్ట్ చేస్తే మనకి కస్టమర్కి అరౌండ్ 6.5 to 7% interest వస్తుంది. అదే వాళ్ళు లోన్కి ఇచ్చారనుకోండి, ఏదైనా పర్సనల్ లోన్ కానీ బిజినెస్ లోన్ కానీ ఇస్తే వాళ్ళకి అరౌండ్ ఎంతవరకు ఇంట్రెస్ట్ రేట్కి వాళ్ళు ఛార్జ్ చేస్తారు, అప్రాక్సిమేట్గా ఒక 10% వరకు ఛార్జ్ చేస్తారు, లేదా 8% నుంచి 10% వరకు ఉంటుంది. ఈ డిఫరెన్స్ అనేది బ్యాంక్ ప్రాఫిట్ అన్నమాట. సో ఇలాగా ఏ బ్యాంక్ అయితే ఇలాగ డబ్బులు తీసుకోవడం, బారో చేయడం, లెండ్ చేయడం అనేది ప్రాపర్గా చేసిందంటే ఖచ్చితంగా బ్యాంక్ లాభాల్లో ఉంటుంది. ఇప్పుడు మీకు తెలిసి ఎస్బీఐ బ్యాంక్ లాభాల్లో ఉంటుందా, ఎస్బీఐ బ్యాంక్ నష్టాల్లో ఉంటుంది అనుకుంటున్నారా మీరు? మీరు చెప్పండి.
లాభాల్లోనే ఉంటుంది అనుకున్నా.
ఉంటుంది కదా. ఎస్బీఐ బ్యాంక్ మీరు విన్నారా పేరు?
విన్నాను.
విన్నారు కదా. ఇప్పుడు ఎస్బీఐ బ్యాంక్లో మీరు ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే ఎంత రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ వస్తుంది అన్నాను?
10%, 6, 7%.
6.5 to 7% వస్తుంది. కానీ ఎస్బీఐ షేర్లో ఇన్వెస్ట్ చేశారనుకోండి, మీకు ఎంత రిటర్న్ వస్తుందో మీకు తెలుసా? ఎస్బీఐ షేర్ అంటే ఏమీ లేదు. ఇప్పుడు ఈ లావాదేవీలు ఏదైతే బ్యాంక్ చేస్తుందో ఆ లావాదేవీల వల్ల కంపెనీకి లాభం వస్తుంది.
స్టాక్స్లోనా?
ఈ లాభం వల్ల ఎస్బీఐ బ్యాంక్ అనే దానికి ప్రాఫిటబిలిటీ ఉంది. అంటే ఎవరైతే ఆ ప్రాఫిటబిలిటీలో లాభం కావాలనుకుంటే కనుక ఎఫ్డీలో చేస్తే రాదు, ఎస్బీఐ ఈక్విటీ షేర్లో ఇన్వెస్ట్ చేస్తే వస్తుంది. ఎస్బీఐ బ్యాంక్ అనేది పిఎస్యు అండర్టేకింగ్ అని మీ అందరికీ తెలుసు. కానీ ఎస్బీఐ అనేది ఈక్విటీలో లిస్ట్ అయింది, మార్కెట్లో లిస్ట్ అయిన కంపెనీ అది. అంటే ఆ కంపెనీ యొక్క పెర్ఫార్మెన్స్ బట్టి మనకి లాభాల్లో కూడా మనకి షేర్ కావాలంటే ఆ కంపెనీ ఈక్విటీలో ఇన్వెస్ట్ చేయాలన్నమాట. దాన్నే ఎస్బీఐ స్టాక్లో ఇన్వెస్ట్ చేయడం అంటారు, లేదా ఎస్బీఐ ఈక్విటీలో ఇన్వెస్ట్ చేయడం అంటారు అనమాట. సో అలాగా మీరు ఒక ఎస్బీఐలో ఇన్వెస్ట్ చేశారంటే ఇప్పుడు ఆ పర్టికులర్ కంపెనీ యొక్క లాభాలు అనేది ఆ షేర్ ప్రైస్ మీద ఇంపాక్ట్ చూపిస్తాయి. గడిచిన కాలంలో మనం చూసుకుంటే కనుక కోవిడ్ టైంలో మార్కెట్ అరౌండ్ అది ఎస్బీఐ స్టాక్ ప్రైస్ 350 రూపీస్ వరకు ఆల్మోస్ట్ అది ట్రేడ్ అవుతున్నది అనమాట. ఇప్పుడు దాని కరెంట్ వాల్యూ వచ్చి మోర్ దెన్ 850 వరకు దాటింది అనమాట ఈ మధ్యకాలంలో. అంటే almost more than 2.5 times వరకు అది ఆల్మోస్ట్ 2 టైమ్స్ వరకు రిటర్న్ ఇచ్చింది ఆ పర్టికులర్ స్టాక్లో. అదే ఎస్బీఐ ఎఫ్డీలో చేస్తే మీకు ఒక మనీ, మన మనీ డబుల్ అవ్వాలంటే 6.5% నుంచి 7% తీసుకుంటే మినిమం 9 సంవత్సరాలు పడుతుంది. కానీ ఒక 2 ఏళ్ల క్రితం, 2.5 ఏళ్ల క్రితం మనం ఇన్వెస్ట్ చేస్తే, 3 ఏళ్ల క్రితం అప్రాక్సిమేట్గా 1,00,000 రూపాయలు పెడితే అందులో ఈరోజు దగ్గర దగ్గరగా 3 లక్షల రూపాయలు ఉందన్నమాట. అంటే ఆ కంపెనీ యొక్క లాభాలు పెరిగినాయి కాబట్టి, ఆ కంపెనీ యొక్క ఎన్పిఎస్ తగ్గినాయి కాబట్టి ప్రాఫిటబిలిటీనే వచ్చింది. అలాగే మార్కెట్లో ప్రతి కంపెనీ వర్క్ చేస్తూ ఉంటుంది అనమాట. ఎస్బీఐ లాగే రిలయన్స్ ఉంటుంది, టాటా ఉంటుంది. అలాగా ఒక 20 కంపెనీలో, 30 కంపెనీలో, 40 కంపెనీలో మీరు ఐడెంటిఫై చేశారనుకోండి, ఆ కంపెనీలో మీరు ఇన్వెస్ట్ చేయొచ్చు డైరెక్ట్గా స్టాక్స్లో ఇన్వెస్ట్ చేసుకొని. ఇప్పుడు మీ దగ్గర ఒక 10 లక్షల రూపాయలు ఉన్నాయనుకోండి, ఒక్కొక్క కంపెనీలో ఒక 50,000 చొప్పున ఒక 20 కంపెనీలు సెలెక్ట్ చేసుకొని బెస్ట్ కంపెనీస్ మీరు లాంగ్ రన్ కోసం ఉంచుకుంటే కనుక ఒక ల్యాండ్లో ఎంత ఎప్రిజియేషన్ అయితే మీరు చూసారో అంతకంటే ఎక్కువ ఎప్రిజియేషన్ ఈక్విటీ స్టాక్లో ఉంటుంది. ఎగ్జాంపుల్ మీకు ఒక ఉదాహరణ చెప్తాను. 1983లో విప్రో అనే కంపెనీ ఎస్టాబ్లిష్ అయ్యిందనమాట. ఎస్టాబ్లిష్ అయిన తర్వాత లిస్టింగ్ వచ్చింది 1983 సంవత్సరంలో. ఆ 83వ సంవత్సరంలో ఆ particular company equity shares issue చేసింది. అప్పుడు ఒక 10,000 రూపాయలు ఇన్వెస్ట్ చేశారు 1983లో. బహుశా మీరు నేను పుట్టు ఉండకపోవచ్చు అప్పటికి. 1983లో 10,000 ఇన్వెస్ట్ చేసి ఉంటే, ఆ కాలంలో మీ పేరెంట్స్ కానీ ఎవరైనా ఇన్వెస్ట్ చేసి ఉంటే ఈరోజు ఎంత ఉండదని, ఎంత వాల్యూ ఉందో తెలుసా మీకు అది?
ఐడియా లేదు.
ఈరోజు దాని వాల్యూ 500 కోట్ల పైనే ఉంది. అంటే అప్రాక్సిమేట్గా మనకి ఒక 40 సంవత్సరాలు అయి ఉండొచ్చు. 40 సంవత్సరాలలో ఇంత ఎప్రిజియేషన్ అనేది మనకి ఎక్కడా ఉండదు. మనకి 10,000 రూపాయలు 40 సంవత్సరాలు 50 కోట్లు అంటే అది చాలా బాగా పెరిగినట్టు. ఎనీ టైమ్స్ అనేది మనం మల్టిపుల్స్ చేసుకోవాలి. అలాగా ఒక ఇన్ఫోసిస్ కంపెనీ ఉంది, అది 1994లో ఇన్వెస్ట్ చేస్తే 10,000 ఇన్వెస్ట్ చేస్తే ఈరోజు 2.5 కోట్లు ఉంది.
అలాగా గడిచిన కాలంలో ఎన్నో కంపెనీస్ వచ్చినాయి. మీరు ఒక 50,000 లేకపోతే 1 లక్ష రూపాయలు ఆ కంపెనీలో ఇన్వెస్ట్ చేసి మీరు లాంగ్ రన్కి వదిలితే కనుక మంచి రిటర్న్స్ వస్తాయి. ఇప్పుడు ఇందులో ఇంకొక ఆప్షన్ ఏంటంటే ఇందులో ఈక్విటీలో కేటగిరీస్ కూడా ఉంటాయి అన్నమాట. ఏ కంపెనీస్ అంటే లార్జ్ క్యాప్స్ అని, మిడ్ క్యాప్స్ అని, స్మాల్ క్యాప్స్ అని ఉంటాయి. లార్జ్ క్యాప్స్ అంటే ఏంటంటే ఎప్పుడైతే కంపెనీలు ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయిపోయి వాల్యుయేషన్స్ పరంగా, కంపెనీ మార్కెట్ క్యాపిటలైజేషన్ పరంగా టాప్లో ఉన్న కంపెనీస్ అన్నీ, ఇండియాలో టాప్లో ఉన్న కంపెనీస్ అన్నీ లార్జ్ క్యాప్స్ అంటారు. ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయ్యి గడిచిన 10 సంవత్సరాల నుంచి 15 సంవత్సరాల నుంచి మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటి వాల్యుయేషన్స్ పెంచుకుంటూ లార్జ్ క్యాప్స్ కిందన ఉన్న కేటగిరీని మిడ్ క్యాప్స్ అంటారు అనమాట. అలాగే మిడ్ క్యాప్స్ కిందన ఉండే కేటగిరీ ఏంటంటే స్మాల్ క్యాప్స్. వాళ్ళు ఏంటంటే ఈ మధ్య కాలంలో కంపెనీ స్టార్టప్ చేసి వాళ్ళ ఈక్విటీ షేర్స్ మార్కెట్లో లిస్ట్ అయ్యి ఒక 2 ఏళ్ళు, 5 ఏళ్ళు, 10 ఏళ్ళ సంవత్సరాల్లో వాళ్ళు స్మాల్ క్యాప్స్కి ఎస్టాబ్లిష్ అయ్యి రేపొద్దున ఫ్యూచర్లో వాళ్ళు మిడ్ క్యాప్స్ తర్వాత లార్జ్ క్యాప్స్ అవుతారనమాట. అంటే ఈరోజు చిన్న కంపెనీలే రేపటి లార్జ్ క్యాప్ కంపెనీస్ అవుతాయి. అంటే మనకి ఎప్పుడైతే ఏ కేటగిరీలో ఇన్వెస్ట్ చేయడానికి మనకు నాలెడ్జ్ ఉందో, ఇప్పుడు బహుశా మీరు స్మాల్ క్యాప్లోనే ఒక మంచి కంపెనీ మీరు ఐడెంటిఫై చేశారనుకోండి, అందులో మీరు ఇన్వెస్ట్ చేస్తే రిటర్న్ వస్తుందని మీరు ఎక్స్పెక్ట్ చేస్తే కనుక అందులో ఇన్వెస్ట్ చేస్తే లార్జ్ క్యాప్స్ కంటే స్మాల్ క్యాప్స్లో ఎక్కువ రిటర్న్ వస్తాయి. అలాగే మిడ్ క్యాప్స్లో మంచి కంపెనీ ఐడెంటిఫై చేశారనుకోండి, అందులో రేపొద్దున అది ఫ్యూచర్లో లార్జ్ క్యాప్ అవుతుంది కాబట్టి అందులో ఎక్కువ రిటర్న్ వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఈ మూడు కేటగిరీస్లో మనము ఎక్కడైతే మంచి లాభాలు వచ్చే కంపెనీని మనం ఐడెంటిఫై చేస్తాం మనం అక్కడ ఇన్వెస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇవి మూడు కేటగిరీస్ ఉంటాయి. అలాగే ఈ మూడిటితో పాటు ఈక్విటీతో పాటు ఇంకొక కేటగిరీ ఉందన్నమాట. అదేంటంటే బ్యాలెన్స్డ్ కేటగిరీ అనేది ఉంటుంది. ఇందులో ఇన్వెస్ట్ చేయాలంటే బ్యాలెన్స్డ్ అంటే ఖచ్చితంగా మనం మ్యూచువల్ ఫండ్స్ రూట్లోకి వెళ్ళాలన్నమాట. మ్యూచువల్ ఫండ్స్ అంటే ఇప్పుడు వరకు మీకు చెప్పాను ఎలాగంటే మీరు కొన్ని కంపెనీస్ ఐడెంటిఫై చేసుకొని అందులో ఇన్వెస్ట్ చేయండి అని చెప్పాను. అదే మ్యూచువల్ ఫండ్స్లో అయితే ఒక ఫండ్ మేనేజర్ ఉంటారు. దాని ఒక ప్రొఫెషనల్ మేనేజ్మెంట్లో ఫండ్ మేనేజరే కంపెనీస్ని సెలెక్ట్ చేసుకొని ఒక 20, 30, 40 కంపెనీలు సెలెక్ట్ చేసుకొని ఒక లార్జ్ క్యాప్ ఫండ్ అనో లేకపోతే మిడ్ క్యాప్ ఫండ్ అనో స్మాల్ క్యాప్ ఫండ్ అనో ఆ కేటగిరీ ప్రకారం కంపెనీస్ని ఐడెంటిఫై చేసి అక్కడ ఇన్వెస్ట్ చేస్తారనమాట. అప్పుడు మన పని సులభం అయిపోతుంది అనమాట. అప్పుడు మీరు లార్జ్ క్యాప్లో కావాలంటే లార్జ్ క్యాప్ ఫండ్లో ఇన్వెస్ట్ చేస్తారు, మిడ్ క్యాప్ కంపెనీస్ కావాలంటే మిడ్ క్యాప్లో, స్మాల్ క్యాప్ కావాలంటే స్మాల్ క్యాప్, లేదా మూడు కావాలంటే మల్టీ క్యాప్. అలా కాంబినేషన్లో కూడా మీరు ఇన్వెస్ట్ చేసుకోవడం వల్ల మనకి మ్యూచువల్ ఫండ్స్ ద్వారా కూడా మంచి రిటర్న్స్ వస్తాయి. అయితే ఇందులో వచ్చే రిటర్న్స్ మనం చూసుకుంటే కనుక లాంగ్ రన్లో ఉంటే కనుక మినిమం యావరేజ్గా 15% అయితే మనం రిటర్న్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. 15% కంటే ఎక్కువ కూడా వచ్చినవి ఉన్నాయన్నమాట. కానీ మనము ఇన్వెస్ట్మెంట్స్ అనేది ఎప్పుడైతే 1 year 2 years horizon చూస్తే కనుక ఈక్విటీలో బాగోదు, మనకి రిటర్న్స్ అనేది ఎక్స్పెక్ట్ చేయలేము. కానీ లాస్ట్ 3 ఇయర్స్లో బాగానే ఉన్నాయి. ఆల్మోస్ట్ మీకు చెప్పినట్టు ఎస్బీఐ అయితే ఆల్మోస్ట్ 2 టైమ్స్ అయిపోయింది, 1,00,000 రూపాయలు పెడితే 3 లక్షలు అయింది. కానీ ప్రతిసారి ఈ సినారియో ఉండదు. కాబట్టి ఏంటంటే మినిమం 5 years investment horizon పెట్టుకొని 10 years, 15 years, 20 years అలా పెంచుకుంటూ వెళ్తే మనకి మంచి రిటర్న్స్ వచ్చే అవకాశం ఉంటుంది అనమాట. అది ఈక్విటీలోనే మనకి సాధ్యపడుతుంది అనమాట. ఈక్విటీలో ఇన్వెస్ట్ చేస్తే 15%, 20%, 25% కూడా రిటర్న్స్ వచ్చే అవకాశం ఉంటుంది అనమాట. అది కాంపౌండింగ్లో మనం చూసుకుంటే అది ఒక వండర్ఫుల్ ఆప్షన్ కింద మనకి మారుతుంది అనమాట. ప్రతి ఇయర్ ఆన్ ఇయర్ మన అదే కాంపౌండింగ్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్లో మన ఫండ్స్ గ్రో అయినాయి అంటే 15%లో అయినా లేకపోతే 20 అయినా 25 అయినా అది అబ్సల్యూట్ రిటర్న్స్ అనేది కన్సిడర్ చేస్తే కనుక చాలా ఎక్కువగా మనకి కనబడతాయి. కాకపోతే మనం 15% రిస్క్ మనం బేర్ చేయగలిగితే 15% రిటర్న్ మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నామంటే అలా రిస్క్ కూడా అలాగే ఉంటుందన్నమాట. కాబట్టి ఈ రిటర్న్స్ అనేది చాలా ఎక్కువగా ఉండే అవకాశం ఎప్పుడైనా ఈక్విటీలోనే ఉంటుంది. కాబట్టి మనం సాగ్రిగేట్ చేసుకున్నప్పుడు ఈ యొక్క కాంబినేషన్లో ఈక్విటీకి ఈ మిగిలిన 40 రూపీస్లో ఒక 20 రూపీస్ ఇందులో ఇన్వెస్ట్ చేయాలి. 20 to 30 rupees వరకు యంగర్ జనరేషన్ అయితే, కొంచెం సీనియర్ సిటిజన్స్ అయితే 20% 20 రూపీస్ ఇన్వెస్ట్ చేయాలి. ఇంకా లాస్ట్ 20 రూపీస్ ఉంది కదా, అది మన ఫిక్స్డ్ డిపాజిట్స్లో అంటే బ్యాంక్లో ఇన్వెస్ట్ చేయొచ్చు, లేదా మంచి ఎన్బిఎఫ్సిస్, నాన్ బ్యాంకింగ్ ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్లో వాళ్ళు ఫిక్స్డ్ డిపాజిట్ కంటే కొంచెం ఎక్కువ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఇస్తారు. ఫిక్స్డ్ డిపాజిట్స్ ఎందుకంటే మొత్తం అంతా మన అసెట్స్ ఈక్విటీలోని, ల్యాండ్లోని, గోల్డ్లో ఉన్నప్పుడు లిక్విడిటీ అనేది మనకు చాలా ఇంపార్టెంట్. కొంతవరకు ఏమవుతుందంటే మనకి తక్కువ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ రావచ్చు, కానీ ఆ 20 రూపీస్ నుంచి ఆ 10 రూపీస్ వరకు డిపెండింగ్ అపాన్ యంగర్ జనరేషన్ అయితే 10 రూపీస్ ఇన్వెస్ట్ చేయాలి, సీనియర్స్ అయితే అట్లీస్ట్ ఒక 20 రూపీస్ వరకు అందులో ఇన్వెస్ట్ చేసుకుంటే డెట్లో ఏంటంటే ఫిక్స్డ్ రిటర్న్ వస్తుంది అనమాట. ఫిక్స్డ్ డిపాజిట్లో మీరు వింటే ఎక్కడైనా రిస్క్ ఉంటుందా? రిస్క్ విన్నట్టు మీరు విన్నారా?
లేదు.
వినలేదు. కాబట్టి ఏంటంటే ఫిక్స్డ్ డిపాజిట్లో ఇన్వెస్ట్ చేసినప్పుడు సేఫ్టీ అనేది ఉంటుంది. అది మంచి పిఎస్యు బ్యాంక్స్లో కానీ మంచి ప్రైవేట్ బ్యాంక్స్లో కానీ ఇన్వెస్ట్ చేసుకుంటే ఇంకా సేఫ్టీ అనేది లార్జ్ బ్యాంక్స్లో ఇన్వెస్ట్ చేస్తే ఉంటుంది. ఆ పోర్షన్ కూడా తీసుకోవాలి. అంటే ఓవరాల్గా ఒక 100 రూపీస్ మీరు ఇన్వెస్ట్ చేసినప్పుడు అందులో ఒక 10% గోల్డ్లో, ఒక 40 to 50% fixed అసెట్స్లో, ఒక 20 to 30% ఈక్విటీలో, 10% fixed deposit other category younger జనరేషన్కి. అదే కొంచెం సీనియర్ సిటిజన్స్ రిస్క్ అపెటైట్ తక్కువ ఉంటే 20% ఏమో ఈక్విటీ, 20% డెట్లో ఇన్వెస్ట్ చేసుకోవాలి. ఇలా మీరు డైవర్సిఫై చేసుకున్నట్లయితే మీకు మంచి రిటర్న్స్ అనేది ఓవరాల్గా వచ్చే అవకాశం ఉంటుంది. అట్ the same time మీ యొక్క పోర్ట్ఫోలియో అనేది కరెక్ట్గా డిజైన్ చేయగలరు. సో ఈ కాంబినేషన్ అనేది పర్సంటేజెస్ ఓకే. ఇప్పుడు గోల్డ్లో ఇన్వెస్ట్ చేయడానికి ఎవరు రికమెండేషన్ అవసరం లేదు. ల్యాండ్లో ఇన్వెస్ట్ చేయడానికి ఖచ్చితంగా మంచి రియల్ ఎస్టేట్ కన్సల్టెంట్ అసోసియేట్ ఎక్కడ బాగుంటుంది అనేది సలహా తీసుకొని చేయొచ్చు. అదే ఈక్విటీలో ఇన్వెస్ట్ చేసిన, డిపాజిట్స్లో ఇన్వెస్ట్ చేసిన బెస్ట్ investment ఆప్షన్స్కి మాత్రం ఒక ఫైనాన్షియల్ ప్లానర్ సజెస్ట్ చేస్తే ఈ 40% ఏదైతే investment ఉందో ప్రాపర్గా ఇన్వెస్ట్ చేస్తే ఇక్కడి నుంచి మంచిగా అక్యూములేట్ చేసే అవకాశం ఉంటుంది అనమాట. అందువల్ల ఏమవుతుందంటే రేపొద్దున మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తే రిస్క్ ఉంటుంది కదా అని చాలామంది అడుగుతూ ఉంటారు.
ఇప్పుడు మామూలుగా మనం ఇన్వెస్ట్ చేస్తున్నాం కదండి, ఈక్విటీలో ఇన్వెస్ట్ చేస్తే మార్కెట్ పడుతుంది కదా, పెరుగుతుంది కదా అని అంటారు. ఇప్పుడు మనం 100 రూపాయలు మొత్తం 100 రూపాయలు ఇన్వెస్ట్ చేస్తే రిస్క్, కానీ మనం 20 to 40% కదా మనం ఇన్వెస్ట్ చేస్తున్నాం. అది కూడా వెల్ డైవర్సిఫైడ్ పోర్ట్ఫోలియో మనం ఇన్వెస్ట్ చేసుకున్నప్పుడు ఎప్పటికీ రిస్క్ ఉండదు. దాన్ని ప్రాపర్గా మీకు ఇప్పుడు నేను ఎలాగైతే చెప్పానో అలాగే ఎవరైతే మీకు ప్రాపర్ డిజైన్ చేసి ఒక ఫైనాన్షియల్ ప్లాన్ని మీకు అందజేస్తారో అలాంటి ఫైనాన్షియల్ ప్లానర్ దగ్గరికి మీరు వెళ్ళి investment సజెషన్ తీసుకుంటే కనుక మీకు వాళ్ళు ప్రాపర్గా ఒక గైడెన్స్ రూట్ మ్యాప్ ఇచ్చి మీకు ప్రాపర్ investment లో మీకు ఇన్వెస్ట్ చేయడానికి వాళ్ళు సహాయం చేస్తారు. కాబట్టి ప్రాపర్ సర్టిఫైడ్ ఫైనాన్షియల్ ప్లానర్ని మీరు అప్రోచ్ అయితే కనుక ఈ ప్రాపర్ వే ఆఫ్ ప్లానింగ్లో మీకు హెల్ప్ చేయగలరు. అదే మీకు నాలెడ్జ్ ఉంటే కనుక మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయడానికి మీరు హ్యాపీగా మీ అంతటి మీరు మ్యూచువల్ ఫండ్స్లోని, స్టాక్స్లోని, అలాగే ఈటీఎఫ్స్లో కూడా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు.